బ్యాంకు ఉద్యోగ సమస్యలను పరిశీలించి సంస్థాగత అధికారులకు తెలియజేయడం తమ బాధ్యతని ఎస్బీఐ ఎస్యూహెచ్సి ప్రెసిడెంట్ కోశాధికారి శాండిల్ అన్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాలులో ఎస్బీఐ ఎస్యూహెచ్సి నిర్వహించిన ఒకరోజు నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట రీజనల్ పరిధిలోని ఉద్యోగుల సమస్యల పరిష్కారం గురించి ఒకరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతిరోజు బ్యాంకులలో జరుగుతున్నటువంటి సాంకేతిక నైపుణ్యాలను అభివృద్ధి పరుచుకుంటూ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించినందుకు సూచనలను, సలహాలను తీసుకొని వాటిని సంస్థాగత అధికారులకు, సంబంధిత అధికారులకు సూచనలు చేయనున్నట్లు వెల్లడించారు. తమ దృష్టికి ఎలాంటి సమస్యలు వచ్చిన వాటిని పరిష్కరించగలమని అన్నారు. యూనియన్లు పదిహేడు వందల మంది సభ్యులున్నారని, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జోన్ పరిధిలో ఏడు వందల యాభై మంది సభ్యులు అతిపెద్ద యూనియన్ గా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు యూనియన్ సంఘం నాయకులు, ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
State Bank of India Staff Union Hyderabad Circle ఆ యూనియన్ సారథ్యంలో ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట రీజన్స్ ఈ రీజన్ల యొక్క కంబైన్డ్ రీజనల్ కాన్ఫరెన్స్ జరపడం జరిగింది. ఇక్కడ ఈ కాన్ఫరెన్స్లో మా వద్దన ఉన్నటువంటి clerical staff, subordinate staff, armed guards ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రావడం జరుగుతుంది. వాళ్ళు రోజు వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ డే టు డే వర్క్స్లో వాళ్ళకి ఏమైనా కష్టాలు ఉండి వాళ్ళకేమైనా ఇబ్బందులు వస్తుంటే ఆ ఇబ్బందుల గురించి ఇక్కడ చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు మాటలతో వాళ్ళు వాళ్ళకి వచ్చిందే కాకుండా హైదరాబాదు నుంచి ఈ State Bank of India Staff in Hyderabad Circle యొక్క పెద్ద టాప్ లెవెల్ లీడర్స్ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వీళ్ళు చెప్పిన కష్టాలు వాళ్ళవి వీళ్ళు ఇక్కడ మాట్లాడి దాని గురించి కులంకుశంగా చర్చించి వాళ్ళకున్న కష్టాలు ఏంది, వాటిని ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా వాటిని సాల్వ్ చేయాలి, ఇంకా అవి- అవి కాకుండా ఆర్గనైజేషన్ పరంగా వీళ్ళ గురించి ఏదన్నా ఇష్యూస్ ఏమన్నా ఉండి అది వీళ్ళ హెడ్ ఆఫీస్ లెవెల్లో, అంటే మా కార్పొరేట్ సెంటర్ లెవెల్లో, లేకంటే మా ఎల్హెచ్ఓ హైదరాబాద్ లెవెల్లో ఏమైనా టేకప్ చేసినవి ఉంటే అది వీళ్ళకి చెప్పి ఈ కులంకుశం డిస్కషన్స్ తీసుకొని దీన్ని ఫర్దర్ మేము మేనేజ్మెంట్తో మాట్లాడడం చేసే ప్రయత్నమే ఈ మా యొక్క రీజనల్ కంబైన్డ్ రీజనల్ కాన్ఫరెన్స్.
డిమాండ్స్ ఎంప్లాయీస్ మెయిన్ డిమాండ్స్ ఏమేమి వస్తుంది ఇప్పటివరకు మీరు గ్రహించగలరు?
ఏమండి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి డిమాండ్స్ అంటే వాళ్ళు డే టు డే వర్క్ చేస్తున్న దాంట్లో ఉన్న డిమాండ్స్ గురించి వస్తుంది వచ్చేదన్నమాట. కొంతమంది అంటే బ్యాంకులో టెక్నికల్ పరంగా, టెక్నాలజీ పరంగా మార్పులు వస్తుంటాయి. ఆ మార్పులు వచ్చినందువలన వాళ్ళు రోజు పనిచేస్తున్న దాంట్లో వాళ్ళకి వస్తున్నటువంటి ఇబ్బందులు, ఆ ఇబ్బందుల్ని ఏ విధంగా మేము వాటిని సార్ట్అవుట్ చేసుకోవాలి అన్న దాని మీద ఒకటి వస్తుంది వచ్చేది. వీరి యొక్క సర్వీస్ కండిషన్స్ ఉంటాయి. సర్వీస్ కండిషన్స్లో వాళ్ళకి ఏదైనా కష్టాలు కనుక వస్తే వాటిని మా నాలెడ్జ్కి తీసుకొని వస్తే దీన్ని మేము హై హెడ్ ఆఫీస్ లెవెల్లో వెళ్ళి పాలసీ మేకింగ్ డెసిషన్లో ఇటువంటి ఇష్యూస్ని కూడా ఇబ్బందులు ఏమన్నట్టు తీసుకెళ్ళకుండా మాట్లాడి వాటికి ఒక రకం ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి ఈ వేదిక మేము వాడుకుంటాం అన్నమాట.
In Hyderabad Circle నల్గొండ మాడ్యూల్ నందు ఉన్నటువంటి ఖమ్మం, సూర్యాపేట్ అండ్ నల్గొండ రీజన్లకు సంబంధించిన కామ్రేడ్లందరూ, ఉద్యోగులందరికీ కూడా ఈ కంబైన్డ్ రీజనల్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గ్రౌండ్ లెవెల్లో వస్తున్నటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయి, సంస్థాగతంగా ఏ ఏ సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉద్యోగులకు ఉన్నాయి, ఆ ఉద్యోగులు బయట నుంచి వచ్చేటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు కస్టమర్లకు సంబంధించినంత వరకు ఎలాంటి సేవలు, మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఎలాంటి ఫెసిలిటీస్ వాళ్ళకి అవసరం అవుతాయి, ఇదే సమస్యలో <clears throat> ఇదే సందర్భంలో వాళ్ళు సంస్థాగతంగా కానివ్వండి, బయట నుంచి కానివ్వండి, ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, వాటిని ఏ విధంగా మనం పరిష్కరించగలుగుతామనేది సమీక్ష చేయడమే, తెలుసుకోవడమే, క్రోడీకరించడమే, దాన్ని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయడమే ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. యూనియన్కి సంబంధించినంత వరకు రాష్ట్ర స్థాయిలో చూసినప్పుడు దాదాపు ఏడు వేల పైచిలుకు సభ్యత్వం ఉన్నటువంటి మా యూనియన్ ఇది. ఈ మహత్తరమైన యూనియన్కి నల్గొండ మాడ్యూల్కి సంబంధించి దాదాపు పదమూడు వందల పైచిలుకు సభ్యత్వం నల్గొండ మాడ్యూల్లోనే ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి ఈ మూడు రీజన్లలో కూడా ఏడు వందల యాభై పైన సభ్యత్వం ఈ మూడు రీజన్లకు ఉంది. అండ్ ఆ ఏడు వందల యాభై మంది కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు సభకి.
ఇవాళ నల్గొండ, ఖమ్మం రెండు ఉమ్మడి జిల్లాల రీజనల్ కాన్ఫరెన్స్ మీటింగ్లు పాల్గొనటం మరియు దీనికి ముఖ్య అతిథిగా ప్రెసిడెంట్ గారు శ్రీధర్ గారు మరియు జనరల్ సెక్రటరీ గారు శ్రీరామ్ సార్ గారు వీరు వచ్చినందుకు ఇవాళ అన్ని మీటింగ్ల కంటే ఇవాళ ఈ ఈరోజు జరిగిన మీటింగ్ బాగా ఫుల్ సక్సెస్ అయింది. అలా దానికి వల్ల నే ఈ ఇలాంటి మీటింగ్లో పాల్గొనటం చాలా అదృష్టభావకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే నాకు కూడా సార్కు, శ్రీరామ్ సార్కు నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాల అనుబంధం సార్తో ఇలాంటి మీటింగ్లో జరుగుతుంది. నేను తొంభై ఎనిమిది నుంచి ఏ మీటింగ్ జరిగినా మీటింగ్లో పాల్గొంటూ వస్తున్నాను. అలాంటి వాళ్ళ మీటింగ్లో పాల్గొనటం నేను కూడా అదృష్టం. కస్టమర్ పరంగా అయినా మాకు ఎంప్లాయీ పరంగా అన్నీ సారే మాకు చూసుకుంటారు, వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. అలాంటి సారు మాకు దొరకడం అదృష్టంగా భావిస్తాను.